Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పెను విమాన ప్రమాదం తప్పింది. త్రుటిలో భారీ ప్రమాదం నుంచి ఈ యొక్క ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి సన్నివేశంలో ప్రమాదం తప్పినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక విమానం ల్యాండ్ అవుతున్నటువంటి సందర్భంగా ఒక పక్షి విమానానికి వచ్చి తగలడంతో పైలట్ వెంటనే అప్రమత్తమయ్యారు. పక్షి ఢీకొనగానే అప్రమత్తమైనటువంటి పైలట్ చాకచక్యంతో విమానాన్ని సురక్షితంగా ల్యాండింగ్ చేశారు. ఏమాత్రం కూడా అప్రమత్తత లేకపోయినా కూడా పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. ఈ ఫ్లైట్లో 162 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. దీంతో అందులో ఉన్న ప్రయాణికులు కూడా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కాసేపు భారీ పక్షి ఢీకొనడంతో పైలట్ చాకచక్యంగా దాన్ని ల్యాండ్ చేస్తున్నటువంటి సందర్భంలో ఎదురైనటువంటి పరిస్థితులతో ఒక్కసారిగా ప్రయాణికులు కూడా భయాందోళనకు గురయ్యారు. పక్షి తగలడంతో విమానానికి కొంత స్వల్ప నష్టం కూడా జరిగిందని కూడా ఎయిర్పోర్ట్ అధికారులు ఇప్పటికే తెలిపారు. పైలట్ సమయస్ఫూర్తితో ప్రమాదం తప్పిందని కూడా వెల్లడించారు. విమానం సురక్షితంగా ల్యాండ్ అవ్వడంతో అందులో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎయిర్పోర్ట్ అధికారులు కూడా ఒక్కసారిగా కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రమాదం అత్యవసర పరిస్థితులలో పైలట్ నిపుణత ఎంత కీలకమో అనేది మరొకసారి రుజువు చేసింది. అయితే ఈ మధ్యకాలంలో వరుసగా ఇలాంటి ప్రమాదాలు కొనసాగుతున్నాయి. సాంకేతిక సమస్యలు ఏదో ఒక ఎయిర్పోర్ట్లో కనిపిస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించిన వార్తలు చూస్తూనే ఉన్నాం. దీంతో ఏరోప్లేన్లో ప్రయాణించేటువంటి ప్రయాణికులకు కొంత భయాందోళన పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇలాంటి సందర్భంలోనే మరొక ఇన్సిడెంట్ ఈ మధ్య కాలంలో శంషాబాద్లో కానీ, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కానీ, కోల్కతా ఎయిర్పోర్ట్ వద్ద కానీ ఇలాంటి కొన్ని సాంకేతిక సమస్యలకు సంబంధించినటువంటి అంశాలు చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో మరొక అంశం తెరపైకి రావడం జరిగింది. సో దీంతో ఆ మధ్యలో కాన్పూర్లో కూడా ఒక సంఘటన చోటు చేసుకున్న సందర్భాన్ని చూసాం. 172 మంది ప్రయాణికులతో ఢిల్లీకి బయలుదేరవలసినటువంటి ఇండిగో విమానం ఒక ఎలక కారణంగా 3 గంటలు ఆలస్యమైనటువంటి సందర్భం నెలకొంది. ఆదివారం మధ్యాహ్నం ఈ సంఘటన జరిగింది. ఇక విమాన సిబ్బంది టేకాఫ్కు సిద్ధమవుతుండగా క్యాబిన్లో ఒక ఎలక పరిగెత్తినట్లుగా గమనించారు. వెంటనే సీనియర్ అధికారులకు ఈ విషయం తెలియజేయగా ముందుగా ప్రయాణికులను విమానంలో నుంచి లాంజ్కు తరలించారు. సిబ్బంది దాదాపు గంట కష్టపడి ఆ ఎలుకను విమానం నుంచి బయటకు పంపించి వేశారు. మరొక పక్క అంతకుముందు అహ్మదాబాద్లో జరిగినటువంటి 171 విమాన ప్రమాదం ఘటనపైన న్యాయ విచారణ జరపాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడిని Federation of Indian Pilots demand చేసింది. ఈ మేరకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి FIP లేఖ రాసింది. ఇక ఈ లేఖను సోమవారం అంటే సెప్టెంబర్ 22వ తేదీన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి రాసింది. దీని కారణంగా ఈ లేఖ బుధవారం బహిర్గతమైంది. అయితే ఈ ప్రమాదం పైన ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నటువంటి air craft accident investigation bureau వైఖరిపై ఈ సందర్భంగా ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ పైలట్స్ పెదవి విరిచారు. ఆ క్రమంలో AAIB పైన తీవ్ర విమర్శలు గుప్పించారు. AAIB దర్యాప్తు విమానయాన రంగంలోని పైలట్ల నైతికత పైన ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందంటూ ఆందోళన కూడా వ్యక్తం చేసింది. అంతేకాదు, ఈ విచారణలో భాగంగా 171 విమాన ప్రమాదంలో మరణించిన పైలట్ సబర్వాల్ నివాసానికి AAIB అధికారులు ఆగస్టు 30వ తేదీన వెళ్లారు. సబర్వాల్ తండ్రితో AAIB అధికారులు వ్యవహరించిన తీరుపైన కూడా FIP ఆక్షేపించింది. ఏదేమైనా కూడా తాజాగా శంషాబాద్లో చోటు చేసుకున్నటువంటి ఈ యొక్క సంఘటన ఒక్కసారిగా విమాన ప్రయాణికులని మరొకసారి ఉలిక్కి పడేలా చేసింది. పక్షి ఢీకొనడంతో అందులో ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. బట్ పైలట్ చాకచక్యంగా సేఫ్గా ల్యాండ్ చేయడంతో వారంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.